బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండల కేంద్రంలో టిడిపి సీనియర్ నాయకుడు ఉండవల్లి రాంబాబు ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గాను మండపేట ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం కొలువు తీరిన 100 రోజుల్లో విప్లవాత్మక నిర్ణయాలకు గాను శ్రీకారం చుట్టి ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేసిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ చంద్రమల్ల రామకృష్ణ, MPP Navudu Venkataramana, MPDO K Narendra Reddy, DLDO A Shanti తదితరులు పాల్గొన్నారు.
175 ఓట్లు మెజార్టీ ఇచ్చిన మరి మీ అందరికీ కూడా నేను ఇప్పుడు రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి మీ అందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి పెద్దలు అందరూ అన్ని విషయాలు మాట్లాడారు. ఎప్పుడు కూడా మనం మన గురించి మనం ఎప్పుడు చెప్పుకుంటానే ఉంటాం, కానీ ప్రజల నుంచి ఏదైతే వచ్చిందో అదే మనకి చివరికి అంతిమ నిర్ణయం ఉంది. మరి మనకి ఇప్పటికీ ఈ కొత్త ప్రభుత్వం వచ్చి, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు, అదే మనకి చివరికి అంతిమ నిర్ణయం ఉంది. మరి మనకి ఇప్పటికీ ఈ కొత్త ప్రభుత్వం వచ్చి, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు మాత్రమే పూర్తయింది. అప్పుడే అవతల పార్టీ వాళ్ళు అడుగుతూ ఉన్నారు, మిగిలిన హామీలు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారని. ఇప్పుడే మన తెలియజేస్తా ఉన్నాం. మరి ఇక్కడ మన అక్క చెల్లెమ్మలు ఉన్నారు. మరి వారందరికీ కూడా మొన్నే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, మరి దీపావళి రోజున ఉచితంగా సిలిండరు మన ఇచ్చిన హామీలో హామీ ఉచిత సిలిండర్ కూడా ఇవ్వబోతున్నారు.